डि चीफ मिनिस्टर प्रदेश श्री पवन कल्याण वेदी प्रत्येक सत्य साहिबाबाग सत्य जयंती उत्सव स ఇక్కడికి విచ్చేసిన మనందరి విల్ అవుట్ ప్రైమ్ మినిస్టర్ మోస్ట్ రెస్పెక్టెడ్ ప్రైమ్ మినిస్టర్ లీడర్ ఇన్ ద గ్లోబల్ స్టేజ్ శ్రీ నరేంద్ర మోదీ గారికి నా హృదయపూర్వక నమస్కారం అలాగే తన అపారమైన అనుభవంతో రాష్ట్రాన్ని సమర్థవంతంగా నడిపిస్తున్న నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి భారతరత్న శ్రీ సచిన్ టెండూల్కర్ గారికి శ్రీమతి రాయ్ బచ్చన్ గారికి సోదరులు నారా లోకేష్ గారికి వేదికపైన ఆసీనులైన ప్రతి పెద్ద ప్రతి ఒక్కరికి మంత్రివర్గానికి బాబా గారు మహాసమాదాయం తర్వాత దాన్ని సమర్థవంతంగా నడిపిస్తున్న శ్రీ రత్నాకర్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం ప్రత్యేకించి ఇక్కడికి వచ్చేసిన సత్య సందర్భంగా ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ సాయిబాబా భక్తులందరికీ మనస్ఫూర్తిగా హృదయ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను సాయిబాబా గారి గురించి గొప్పతనాన్ని గురించి మన దేశస్తుల కంటే విదేశీలు ఎక్కువ చెప్తారు ఆయన గురించి కొన్ని సందర్భాలు ఇప్పుడు సింగపూర్ వెళ్ళినప్పుడు ఒక ఒక ముప్పై సంవత్సరాల క్రితం చైనీస్ ఇళ్లలో చూశాను సత్యసాయిబాబా గారి ఫోటోగ్రాఫ్ అలాగే ఒక హాలీవుడ్ యాక్టర్ స్టీవెన్ సిగాల్ అని చాలా సంవత్సరాల క్రితం దాంట్లో క్లోజ్ టు ఒక ఇరవై సంవత్సరాల క్రితం అనుకుంటా చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి మా అన్నయ్య చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి నేను బాబా గారిని కలవాలి అని చెప్పి ఇక్కడ బెంగళూరులో ల్యాండ్ అయ్యిన ఇక్కడ ఫ్లైట్కి ఆయనకు వచ్చి ఆశీర్వాదాలు తీసుకున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగేది ఒక గొప్పతనం ఒకరి గొప్పతనం ఒకరి తేజస్ ఎలా తెలుస్తుంది అంటే ఎలా వెళ్ళి దీని గురించి నేను అనుకుంటా ఉండేవాడు బాబా గారిది వెలిసింది భారతదేశంలో అత్యంత వెనకబడ్డ జిల్లా అనంతపురం రాయలసీమలోని అనంతపురం జిల్లా ఆయన పుట్టుక కూడా అత్యంత వెనకబడ్డ జిల్లా నీటికి కూడా కొరత ఉండే జిల్లా వలసలు వెళ్ళిపోయే జిల్లా అలాంటి జిల్లా ఎంచుకున్నారు ఆయన జన్మకు కూడా అందుకని అలాంటి జన్మ తీసుకున్నాడు అంటే మహానుభావులే తీసుకోగలరు ఒక నలభై సంవత్సరాల క్రితం ఎవరైనా ఊహించుకోగలము ఆయన దేశ విదేశాల నుంచి చాలామంది భక్తులు విదేశీయులు అందరూ వచ్చి దీని అభివృద్ధికి పాటుపడతారండి ఒక ఆధ్యాత్మిక తేజస్సు విశ్వ ప్రేమ ఉన్న వ్యక్తుల వల్ల ఇది సాధ్యం అలాంటి వ్యక్తుల కోసం ప్రత్యేకించి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఇష్టమైనది ప్రజలందరికీ కనీసం ఒక యాభై లీటర్ల నీళ్ళు ఇవ్వాలి అది రక్షిత మంచినీరు ఇవ్వాలి అలాంటి పథకం ఒక యాభై లీటర్ల నీళ్ళు కనీసం ఇవ్వాలి అనేది ఒక వ్యక్తికి ఆ సంకల్పం నరేంద్ర మోదీ గారు దీన్ని ముందుకు తీసుకొచ్చారు ఒక ప్రభుత్వ పరంగా దీన్ని ప్రధానమంత్రి గారు తీసుకొస్తే ఒక ఆధ్యాత్మిక గురువుగా ఏ ప్రభుత్వం ఆలోచించినప్పుడు ప్రభుత్వాలే దీని గురించి సగటు వ్యక్తికి నీరు ఎలా అందించాలనుకున్నప్పుడు దాన్ని ఆలోచించింది సత్యసాయి గారు ఆలోచించారు అప్పుడు ప్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నప్పుడు వారికి ఒకటే చెప్పారండి నేను ప్రజలకి దాహం తీర్చాలనుకుంటున్నాను నేను నాకు తెలిసిన భక్తులు ఒకే ఒక భక్తులు ఒక ఆయన సింగిల్ హ్యాండెడ్గా ఫోర్ హండ్రెడ్ క్రోడ్స్ నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ పథకానికి సత్యస ఈ పథకానికి ఇస్తాను దాహం తీర్చే పథకానికి ఇస్తాను అంటే దానికి ఆ రోజున ప్రత్యేకించి అలాంటి పర్మిషన్స్కి వీటికి కొంచెం కష్టాలు ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వీటికి అండగా ఉండి ఈ సత్యసాయి ఈ దాహం తెచ్చే ఈ పథకానికి అంటే మనం చెప్పాలంటే జల్ జీవన్ మిషన్ అంకురం సాయిబాబా గారు చేశారు ఇక్కడ ఇది తమిళనాడులో కానీ తెలంగాణలో కానీ మిగతా అన్ని జిల్లా రాష్ట్రాల్లో కూడా ఈ రోజున ఈరోజు చేయగలుగుతున్నామంటే దానికి అంకురం సాయిబాబా గారు అందించారు ఆయన సేవ తత్పరత ఆయనది ఎవరెవరు ఎంతమందు ప్రభావితం చెందారో లెక్కలేదు ఒకసారి సేవ చేసే వాళ్ళందరినీ చూస్తూ ఉంటే మా వదిన గారు చెప్పారు ఒకసారి భోజనం తింటా ఉంటే ఎవరు ఇంకొకసారి ఏదైనా కొంచెం కొంచెం అన్నం పట్టరా అంటే మా అన్నయ్య గారు చెప్పారండి వాళ్ళనుక ఆయన ఎవరు తెలుసు ఆయన ఒక ఫార్మర్ ఐఏఎస్ ఆఫీసర్ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అని ఆయనకి సెలవులో ఉన్న సమయంలో వచ్చి ఇక్కడ సేవ చేస్తారండి ప్రత్యేకించి ఒక వ్యక్తి ఒక మహాన్ భావుడు ఎంతమందిని ప్రభావితం చేయగలిగారు అంటే ఐఏఎస్లు కావచ్చు మన ఈ రోజున సచిన్ టెండూల్కర్ గారు కావచ్చు మహా మహాన్ మహానుభావులు అందరూ కావచ్చు వీళ్ళందరినీ ప్రభావితం చేసే ఒక అరుదైన ఆధ్యాత్మిక శక్తి మన భారతదేశంలో మన అనంతపురంలో మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రపంచానికి వెలుగులిచ్చే ఒక మహా వ్యక్తి పుట్టడం ఆయన శత సందర్భంగా ఇక్కడ మనందరం ఏకం కావడం చాలా ప్రత్యేకమైన ఆనందాన్ని కలిగించింది ఆయన సేవా తత్పరతని స్ఫూర్తిని మున్ముందు మేమందరం కొనసాగిస్తాం గౌరవ ప్రధానమంత్రి ప్రైమ్ మినిస్టర్ ఆధ్వర్యంలో మేమందరం కొనసాగిస్తామని తెలియజేసుకుని సేవా తత్పరతని ముందు ముందు అందరం కొనసాగించాలని తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను జాయ్ హింద్ సార్ ఫార్ హార్ట్ వార్మింగ్ వర్డ్స్ ఆన్ దిస్ ఒకేజన్ It is our honour to welcome the Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu, a devout admirer of Bhagwan Sri satyasai Sai Baba, whose commitment to education, clean water, and service reflects his deep-rooted belief in Baba's ideals. Under the visionary leadership of Sri Chandrababu Naidu, Andhra Pradesh has transformed into a technological and economic powerhouse. We are deeply privileged to invite our honorable chief minister to the dais. Side on.